Hello everyone, Jambo. ఇప్పటి వరకు మన నెక్లెస్ కలెక్షన్లు చూపించాను కదా. మెడకి ఎంత ఇంపార్టెంటో దానికన్నా ముఖ్యం చెవులకి చాలా ఇంపార్టెంట్. చెవులు కమ్మలే నాకు చాలా ఇష్టము. వాటి కలెక్షన్ ఎలా ఉందనేది చూపిస్తాను. ఆషాఢ మాసం, శ్రావణ మాసం స్పెషల్ మన ఈ జ్యువెలరీ శారీస్ కలెక్షన్లే వీడియోస్. ఇదిగో ఇప్పుడైతే కమ్మల కలెక్షన్ చూపించేస్తా, వచ్చేయండి. ప్రెజెంట్ అయితే ఇదిగో ఇంత కలెక్షన్ ఉంది. ఇవన్నీ కమ్మలే. చాలా మంది దగ్గర ఇంక చాలా కలెక్షన్ ఉంటుందిలే, నా దగ్గర ఏదో బుజ్జి కలెక్షన్ ఉంది, దాన్ని చూపిస్తాను. నాకు కమ్మలంటే చాలా ఇష్టము. అవి మాత్రం ఎక్కడికి పోయినా కళ్ళు ఏ జ్యువెలరీ షాప్కి వెళ్ళినా గాజుల దగ్గరికి వెళ్ళవు, నెక్లెస్ల దగ్గరికి వెళ్ళవు, గొలుసుల దగ్గరికి వెళ్ళవు, కమ్మల దగ్గరికి వెళ్ళిపోతాయి. నెక్లెస్ పెట్టుకున్నా పెట్టినా మెడలో చిన్న నల్లపూసలు గొలుసు వేసేసుకొని కమ్మలు ఎన్ని వెరైటీలైనా పెట్టుకోవచ్చు అనేది నా ఒపీనియన్. నా ఒపీనియన్తో మీరు ఎంతమంది అగ్రి అవుతారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఇక్కడైతే ఫస్ట్ బుట్టల కలెక్షను. ఇదిగో ఇదంతా earrings టాప్స్ కలెక్షన్ అనమాట. ఎలా ఉంది నా earrings? దీన్ని వన్ బై వన్ చెప్తే ఈరోజు సరిపోదు, మనకి చాలా టైం పడుతుంది. బుట్టలు ఇవన్నీ మా ఫ్రెండ్ సర్దేటప్పుడు కూడా ప్రాపర్గా బుట్టలు ఎన్ని ఉన్నాయి సాయి మీకు అని చెప్పి అంటుంది. ఇగో చూడండి, నాకైతే earrings దగ్గరికి వెళ్తే చంద్రముఖి అయిపోతానండి. అసలు అన్ని earrings నాకు చాలా ఇష్టము. ఇప్పటి వరకు ఇన్ని వీడియోస్లో శారీస్ కానీ నెక్లెస్లు కానీ ఇవన్నీ వాళ్ళు సెలెక్ట్ చేశారు, నేను వాళ్ళు ఇచ్చారు, వీళ్ళు ఇచ్చారు, లేదా వాళ్ళు సెలెక్ట్ చేశారు అని చెప్పా. కానీ పూసలు ఇష్టం ఉండదు. ఈ నాకు బాగా ఇష్టమైన ఏంటంటే earrings. వీటిని మాత్రం నేనే సెలెక్ట్ చేసుకున్నా, నేనే కొనుక్కున్నా. నాకు అంత ఇష్టం అనమాట పెట్టుకోవటం కానీ సెలెక్ట్ చేసి ఎవరికైనా ఇవ్వటం కానీ. ఇవి మొత్తానికి డిఫరెంట్ డిఫరెంట్ టాప్స్ ఇవి కూడా చూడండి, సిల్వర్ ఏదైనా జీన్స్ మీద వాటి మీద వేసుకోవటానికి చాలా బాగుంటాయి. ఇలాంటివి సిల్వర్లో ఉన్నాయి. ఇది రోజ్ గోల్డ్ లాగా అనిపించిందని ఇది తీసుకున్నాను. ఇది కూడా నాకు ఇది కూడా చాలా ఇష్టం. ఎక్కువ ఈ టాప్స్ పెట్టుకున్నప్పుడు ఆ earrings ఈ పెట్టుకున్నప్పుడు అయితే నెక్లెస్ పెద్ద ప్రిఫర్ చేయనండి, చిన్న నలబుసలు కోసేసుకున్నా చాలు అనుకుంటా. ఇదిగో ఇవి కూడా బుట్టలు ఎంత బాగున్నాయో చూడండి. ఏదైనా పెద్ద అంటే శారీస్ కట్టుకున్నప్పుడు ఈ బుట్టలు చాలా బాగుంటాయి. ఇది కూడా ఈ పింక్ చాలా రేర్గా దొరుకుద్ది, దొరికినప్పుడు పట్టేసుకోవటమే ఈ పింక్ అయితే. చూడండి ఈ పింక్ ఇది కూడా నాకు చాలా ఇష్టం. అన్నీ ఇష్టపడే కొనుక్కున్నాను చాలా ఇష్టంగా. ఇలా బుజ్జి బుజ్జి ఇవన్నీ ఇష్టపడి మంచిగా కొనుక్కున్నాను. బుట్టల కలెక్షన్ అయితే బుట్టలు అయితే చాలా ఇష్టం. నా ఫేస్కి కూడా బుట్టలు బాగుంటాయని నా ఫీలింగు. ఏమంటారు? ఇలా ఇవి కూడా అంతే, ఏదైనా సింపుల్ శారీ కట్టుకున్నప్పుడు చాలా బాగుంటుంది. సిల్వర్లో ఎక్కువ ఇష్టపడతాను, గోల్డ్లో కూడా బాగుంటాయి కానీ రోజ్ గోల్డ్ అయితే ఇది ఒక్కటే ఉందండి, ఇది ఒక్కటే తీసుకున్నా. ఈసారి ఇండియా వెళ్ళినప్పుడు మళ్ళీ తెచ్చుకోవాలి. నాకు ఇవి కూడా సరిపోవు, ఇంకా ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఏదైనా మంచి శారీ కట్టుకున్నప్పుడు లేదంటే మంచి డ్రెస్ వేసుకున్నప్పుడు ఇంకా ఏదో ఇన్నున్నా కానీ ఇంకా ఏదో లేదు అనిపిస్తుంది. ఇదిగో ఈ పింక్ ఇలాంటివి చాలా ఇష్టపడతా, ఇవి చాలా ఇష్టము. ఇలా స్టోన్స్ ఉన్నాయి. ఇక ఇది కూడా చాలా బాగుంటుంది. జీన్స్ మీద టాప్స్కి వేసుకున్నా లేదంటే చుడిదార్లకి వాటికి బాగుంటాయి. ఇవైతే బుట్టలు అయితే ఇలా శారీస్ ఏమైనా కట్టుకున్నా అనుకోండి, ఇలాంటి శారీస్ కట్టుకున్నప్పుడు ఈ బుట్టలు లాంటివి ఇవి బాగుంటాయి. వరుసంతా బుట్టలే చూసేసండి, వరుసంతా మంచి మంచి బుట్టలు. ఇవన్నీ 1 గ్రామ్ గోల్డ్. ఇది ముత్యాల దండలు చూసారు కదా, వాటి మీద కూడా సెట్లు అన్నమాట ఇవి. ఇవన్నీ ఇక దీని కిందకు వచ్చేటప్పటికి ఇక్కడ చూడండి, ఇక్కడ స్టోన్స్తో ఇలా ఇవన్నీ కొంచెం జీన్స్ మీద లేకపోతే చుడీదార్ మీద సల్వార్ కమీజ్ మీద వాటి మీద వేసుకోవటానికి అన్నిటికీ ఇవి ఇలా. ఇది కూడా బాగుంది ముత్యాలతో, ఈ కలెక్షన్ కూడా బాగుందని తెచ్చుకున్నా. ఇవన్నీ మంచి అంటే ఇది కూడా అసలు చాలామంది అంటారు, ఇదైతే చాలా పెద్దగా ఉంటుంది కానీ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎక్కువ అయితే ఎక్కువ టాప్స్ మీద పెట్టుకుంటానండి, ఇది చాలా నచ్చుద్ది మీకు. నాలో ఒక చంద్రముఖి కనిపిస్తుంది కదా, నిజంగానే కమ్మలు కానీ చూస్తే మాత్రం నాకు చంద్రముఖియే, ఇంకా ఇంకా కావాలని. ఇదైతే ఎంతమంది అంటారంటే ఇది పెట్టుకున్న ప్రతిసారి తాళాలు గుర్తు పెట్టుకున్నావా అంటారు, అలా ఉంటుంది. కానీ మోడల్ చాలా బాగుంది. ఇక్కడే తీసుకున్నా కెన్యాలో. ఇవి ఎంత అండి కెన్యాలో ఆ రోజు ఆఫర్ పెడితే 100 షిల్లింగ్స్కి ఇచ్చేసారు, అంటే 80 రూపాయలకి ఇచ్చేసాడు. ఇండియాలో కూడా అంత ప్రైస్ లేదు. మా సిస్టర్ అంది ఇండియాలో కూడా ఇంకా ఎక్కువే చెప్తున్నారు అంది, కానీ ఇది అసలు మంచిగా బాగా ఇచ్చారు. ఇది కూడా కెన్యాలోనే తీసుకున్నా. ఇలాంటి కమ్మలైతే కెన్యాలో బాగా దొరుకుతాయి.
కొంచెం మోడల్ ఇలాంటివి అలాంటివి. ఈ కమ్మలు ఇలాంటి సెలక్షన్ కమ్మలన్నీ ఎలా అంటే ఎగ్జిబిషన్ పెడతారు కెన్యాలో, అలాంటి ఎగ్జిబిషన్లో దొరుకుతాయి. ఎప్పుడైనా ఆఫర్ పెడతారు ఇండియన్ షాప్స్లో, అలాంటప్పుడు కూడా దొరుకుతాయి ఇలాంటివి కూడా. కాకపోతే చాలా మటుకు ఇండియా నుంచే తెచ్చుకున్నాను. ఇట్లా ఇది ఇప్పుడు ఈ టైపు ఇది కూడా ఇక్కడే తీసుకున్నా, ఇది కూడా ఇక్కడే తీసుకున్నా. ఇలాంటి టైప్ అన్నీ ఇలాంటి కమ్మలు దొరుకుతాయి. కానీ మళ్ళీ మీకు డౌట్ రావచ్చు, కెన్యా వాళ్ళు కమ్మలు పెట్టుకుంటారా అని. కమ్మలు ఏం పెట్టుకోరండి వాళ్ళు, అసలు ఇంత పెద్ద పెద్ద అయితే అసలు బెటరు. కాకపోతే మన ఇండియన్ షాప్స్ ఉంటాయి, రీజనబుల్ ప్రైస్లోనే ఉంటాయి. ఆ లాస్ట్లో చూడండి, అవన్నీ కెన్యాలో పూసలు చేస్తారు కదా, మసే మార్కెట్లో తీసుకున్న కమ్మలు అనమాట అవి. అవి కూడా బాగుంటాయి. వాటన్నిటికి కూడా అలాగా కొంచెం పైన హ్యాంగింగ్ వస్తే నేను హ్యాంగింగ్ చిన్న స్టడ్ పెట్టి డిజైన్ చేశా. అవన్నీ మసే మార్కెట్లో తీసుకున్న కమ్మలు. అవన్నీ అలాంటివి కెన్యా వాళ్ళు తయారు చేస్తారు. అవి కూడా చాలా బాగుంటాయి శారీస్ మీదకి. శారీస్ మీద కన్నా డ్రెస్సుల మీదకి నాకు బాగా నచ్చుతాయి. ఇలా కొన్ని మిక్స్డ్ ఉన్నాయి ఇక్కడ, కెన్యాలో ఇండియాలో అన్నీ కలిపి మిక్స్డ్ ఉన్నాయి, చిన్న చిన్న స్టడ్స్ అన్నీ. ఇది మొత్తానికి నా బుజ్జి కలెక్షన్, కమ్మల కలెక్షను. ఇగో ఇది ఈ బుట్టలు చూడండి, మీనాకారి వర్క్ అని చెప్పి ఇప్పుడు లేటెస్ట్గా వస్తుంది కదా, కానీ నేను ఎప్పుడో కొన్నాను, కానీ ప్రజెంట్ అయితే లేటెస్ట్గానే ఉంది. ఈ చిన్న చిన్నవన్నీ రెగ్యులర్ వేర్గా పెట్టుకుందాం అని చెప్పి తీసుకున్నాను. చిన్న చిన్న బుట్టలు అలాగే చిన్న కమ్మలు అన్నీ రెగ్యులర్ వేర్కి అని చెప్పి తీసుకున్నా. ఇవన్నీ మా పిల్లలకి కూడా అనుకునేరు కాదు, ఓన్లీ నావే. మొత్తానికి నా కమ్మల కలెక్షన్ అయితే ఇది. మీకు ఈ కమ్మల కలెక్షన్ ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కమ్మల వీడియో మాత్రం వ్యూస్ బీభత్సంగా వచ్చేయాలి, ఎందుకంటే నాకు ఎంత పిచ్చి ఉందో కమ్మలు, జనాలకి ఎంతమందికి కమ్మలు పిచ్చి ఉందనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ముందు. ఇప్పటి వరకు మన వీడియో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి తొందరగా. ఇంకా ఇలాంటి చాలా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.